తెలంగాణలో ద్రోణి ప్రభావం పలు జిల్లాల్లో గురువారం ఈదురుగాలులతో కూడిన వర్షం బీభత్సం సృష్టించిన విషయం తెలిసిందే. ఉరుములు మెరుపులతో కూడిన వాన దంచికొట్టింది. హైదరాబాద్తో పాటు ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి మెదక్, నిజామాబాద్, యాదాద్రి, భువనగిరి, ములుగు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. ఇక రాగల 2 రోజుల్లో వడగళ్ల వానలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు వివిధ జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. గురువారం ఆదిలాబాద్, కుమ్రభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, వికారాబాద్, నిర్మల్, మంచిర్యాల, సంగారెడ్డి, మెదక్, మహబూబ్నగర్ జిల్లాల్లో వడగళ్ల వాన కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.